Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే అంటే ఇండియన్ ఎకానమీలో కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ని డిస్కస్ చేద్దామండి. ఈ మధ్య కాలంలో మనకి న్యూస్లోకి వచ్చినవి. ఎకానమీ కరెంట్ అఫైర్స్ అనేది మనకి చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మనకి కమింగ్ డేస్లో ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణలో మనకి ఎగ్జామినేషన్స్ ఉన్నాయి కాబట్టి ఎకానమీ ఇచ్చేటప్పుడు డెఫినెట్గా కరెంట్ లింకప్ ఇచ్చే ఇస్తాడనమాట. స్కీమ్స్ అవ్వచ్చు, ఇంకేదైనా సరే రిఫార్మ్స్ అవ్వచ్చు. సో డెఫినెట్గా చాలా ఇంపార్టెంట్ క్లాస్ ఇది మీకు. అలాగే మీరు ఇప్పటిదాకా మన బాలు ఐక్యూ యాప్ని డౌన్లోడ్ చేసుకోకపోతే డౌన్లోడ్ చేసుకోండి. అందులో మీకు ఎన్ నెంబర్ ఆఫ్ కోర్సెస్ అవైలబుల్లో ఉన్నాయి. అలాగే పాలిటీ టెస్ట్ సిరీస్ అయితే స్టార్ట్ చేయడం జరిగిందనమాట రీసెంట్గాను. ఎకానమీ టెస్ట్ సిరీస్ మీకు మోస్ట్లీ ట్యూస్డే నుంచి అవైలబుల్గా ఉంటుందండి. ఈ టెస్ట్ సిరీస్ స్పెషాలిటీ ఏంటంటే పాలిటీ అవ్వచ్చు, ఎకానమీ అవ్వచ్చు. మీకు టాపిక్ వైజ్ టెస్ట్స్తో పాటుగా bit banks at the same time ఏంటంటే కరెంట్ పాలిటీ అంటే కరెంట్ ఎకానమీ, పాలిటీలో కరెంట్ పాలిటీ, ఎకానమీలో కరెంట్ ఎకానమీ అనమాట. మీకు లాస్ట్ ఓకే సిక్స్ మంత్స్ అట్లీస్ట్కి సంబంధించి అనమాట నేను ప్రొవైడ్ చేస్తున్నాను. ఆల్రెడీ ఇచ్చాను, కరెంట్ పాలిటీలో అయితే అలాగే ఉంది. అది నైంటీ నైన్ రూపీస్ ఉందన్నమాట ప్రైస్. ఎకానమీ కూడా మీకు నైంటీ నైన్ పెడతాను, సిక్స్ మంత్స్ వ్యాలిడిటీ ఉంటుంది. ఖచ్చితంగా మీరు ఓకే తీసుకోవడానికి ట్రై చేయండి. ఓకే, ఇప్పటిదాకా యాప్ డౌన్లోడ్ చేసుకోకపోతే కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంది, ఆ లింక్ ద్వారా డౌన్లోడ్ చేసుకోండి. పూర్తి ఎకానమీ క్లాసెస్ కూడా మీకు అందుబాటులో ఉన్నాయన్నమాట. హండ్రెడ్ అండ్ నైంటీ నైన్ రూపీస్కి ఇండియన్ ఎకానమీ కోర్స్ ఉంది, ఆఫర్లో ఉంది ప్రజెంట్. ఓకే రైట్, మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. అగ్రిష్యూర్ స్కీమ్కి సంబంధించి సరికానిది ఏంటంట? అగ్రిష్యూర్ స్కీమ్ ఏదైతే ఉందో దానికి సంబంధించి సరికానిది ఏంటి? ఈ పథకం యొక్క మూలధనం ఏడు వందల యాభై కోట్లంట. ఈ పథకం దేశంలో వ్యవసాయ, గ్రామీణ స్టార్టప్, పర్యావరణ సంస్థల కొత్త ఆవిష్కరణలను ప్రోత్సాహించడం కోసం తీసుకున్నారంట. సాంకేతికంగా ఆధునిక ఆవిష్కరణలు జరిపే స్టార్టప్ సంస్థలకు మరియు వ్యవసాయదారులకు అగ్రిష్యూర్ ద్వారా అవార్డులు కూడా ఇస్తారంట ఈ స్కీమ్లో. ఈ పథకాన్ని రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో ప్రారంభించారంట. ఇది రాంగ్ అండి యాక్చువల్లీ. ఇది actually two thousand twenty four సెప్టెంబర్లో స్టార్ట్ చేస్తారు. ఇదివరకు కూడా మనం ఒకసారి డిస్కస్ చేసినట్టు గుర్తుంది నాకు. చూడండి, ఇక్కడ భారతదేశంలో వ్యవసాయ రంగం యొక్క రూపురేఖలు మార్చేందుకు ఉద్దేశించింది అనమాట ఈ స్కీము. స్టార్టప్ సంస్థలు మరి గ్రామీణ వ్యాపార సంస్థల వ్యవసాయ నిధి స్కీమ్ అనమాట ఇది యాక్చువల్లీ. అంటే ఎవరైతే స్టార్టప్లు ఉన్నాయో లేదంటే అగ్రికల్చరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్స్ ఏవైతే ఉన్నాయో, అలాగే వ్యవసాయదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వ్యవసాయ రంగంలో వచ్చేటటువంటి ఛాలెంజెస్ ఏవైతే ఉంటాయో వాటిని రీచ్ అవ్వడం కోసం, ఎకనామికల్గా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండడం కోసం ఏడు వందల యాభై కోట్ల నిధితో మనకి దీన్ని స్టార్ట్ చేస్తారనమాట. చాలా ఇంపార్టెంట్ ఇది. ఓకే, అంటే మనకి ఇండస్ట్రియల్ సెక్టార్లో అవ్వచ్చు, సర్వీస్ సెక్టార్లో అవ్వచ్చు, సాధారణంగా స్టార్టప్లు ఉన్నాయి. కానీ ప్రైమరీ సెక్టార్లో ఎస్పెషల్లీ అగ్రికల్చర్ కూడా స్టార్టప్లు ఉండడం వల్ల ఏమవుతుందంటే వ్యవసాయం చేయడానికి ఎక్కువ మంది ముందుకు వస్తారు. అట్ the same time ఏంటంటే మనకి దిగుబడులు పెరుగుతాయి. దాని ద్వారా ఏంటంటే ఫుడ్ స్కేర్సిటీ అనేది తగ్గుతుంది. అట్ the same time ఏంటంటే అంటే ఎక్స్పోర్ట్స్ కూడా మనకు చేసే అవకాశం ఉంటుంది, ఇంపోర్ట్స్ మనం తగ్గించుకోవచ్చు. చాలా మల్టిపుల్ రీజన్స్తోని దీన్ని ప్రారంభించారండి. సో మరి ఎవరైతే ఇందులో ఉండి ఓకే అంటే కొత్త కొత్త అన్వేషణలు అవ్వచ్చు, లేదా కొత్త కొత్త టెక్నాలజీ వాడి కనుక అగ్రికల్చర్ డెవలప్మెంట్ కనుక చేయగలిగితే, ప్రొడక్షన్ కనుక పెంచగలిగితే వాళ్ళని గుర్తించి అవార్డులు కూడా ఇస్తుంది అనమాట యాక్చువల్లీ. చూడండి, ఇక్కడ ఈ కార్యక్రమాలు ఇంకా వ్యవసాయ రంగంలో ఆధునిక సాంకేతికతలను ఉపయోగించే స్టార్టప్ సంస్థల ప్రతిభను గుర్తించి వాటికి అగ్రిష్యూర్ హరిత అవార్డులను కూడా ఇవ్వడం జరుగుతుంది అనమాట యాక్చువల్లీ. ఓకేనండి. అగ్రిష్యూర్ పథకం ఒక కొత్త ఆవిష్కరణ కార్యక్రమం. ఇది ఏడు వందల యాభై కోట్ల రూపాయల మూలధనం కలిగిన భారత సెక్యూరిటీలు ఎక్స్చేంజ్ వద్ద కేటగిరీ టూ ప్రత్యామ్నాయ పెట్టుబడుల నిధిగా నమోదైనటువంటి పథకం. అంటే సెబీ దగ్గర కూడా దీన్ని రిజిస్టర్ చేయడం జరిగిందండి. సెబీ అంటే తెలుసు కదా, Securities and Exchange Board of India అనమాట. సో ఇది కేటగిరీ టూలో ఉంటుందన్నమాట యాక్చువల్లీ ఇది. ఇందులో భారత ప్రభుత్వం ఎంత అంటే ఇది కూడా ఇంపార్టెంటే, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇన్వెస్ట్మెంట్ ఎంత అంటే రెండు వందల యాభై కోట్లు. జాతీయ వ్యవసాయ గ్రామీణ అభివృద్ధి అంటే నాబార్డు తలక షేర్ ఎంత అంటే two hundred fifty crores, private pet investors two fifty. ఇది కూడా ఇంపార్టెంట్. మొత్తం ఎంతమంది పెట్టుబడిదారులు ఉన్నారు అగ్రిష్యూర్ స్కీమ్లో అంటే ముగ్గురు ఉన్నారండి. ఒకరు Government of India two hundred fifty crores, NABARD two fifty, private investors కూడా టూ ఫిఫ్టీ ఉంటుందన్నమాట. ఎందుకంటే నాబార్డు స్పెషాలిటీ ఏంటి, భారతదేశంలో అగ్రికల్చరల్ లోన్స్ ఇవ్వడంలో అపెక్స్ బ్యాంక్ అది మనకు తెలిసింది కదా. శివరామన్ కమిటీ రికమెండేషన్స్ మేరకు నైన్టీన్ హండ్రెడ్ ఎయిటీ టూలో మనకి ఆరో పంచవర్ష ప్రణాళికలో మనకి నాబార్డ్ అనేది స్టార్ట్ అయిందండి. ఎక్కడుందంటే నాబార్డు మనకి ముంబైలో ఉందన్నమాట. ఓకే రైట్, నెక్స్ట్ ఈ పథకాన్ని దేశంలో వ్యవసాయ గ్రామీణ స్టార్టప్ పర్యావరణ వ్యవస్థలో కొత్త ఆవిష్కరణలు ప్రోత్సహించేందుకు తీసుకొచ్చారనమాట. చాలా ఇంపార్టెంట్. దీనికి సంబంధించిన డేటా మొత్తం నేను మీకు ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. నెక్స్ట్ వివాద్ సే విశ్వాస్ పథకాన్ని ప్రారంభించారండి రీసెంట్గా. టూ పాయింట్ ఐదు ఆల్రెడీ ఒకటి స్టార్ట్ అయింది, ఇది టూ పాయింట్ వన్ అనమాట. దేనికి సంబంధించింది వివాద్ సే విశ్వాస్? పేర్లోనే ఉంది వివాద్ అంటే అర్థం ఏంటంటే కొంత ఓకే ఏమైనా సరే ఇష్యూస్ ఉంటే క్లియర్ చేయడం కోసం అనమాట, విశ్వాసం కల్పించడం, పరోక్ష పన్ను వివాదాలను పరిష్కరించడం కోసం, ప్రత్యక్ష పన్ను వివాదాల పరిష్కారం కోసం, విదేశీ ప్రత్యక్ష పెట్టుబడుల వివాదాల పరిష్కారం కోసం, పారిశ్రామిక వివాదాల పరిష్కారం కోసం. అంటే డైరెక్ట్ ట్యాక్సెస్లో అండి. ఓకే, డైరెక్ట్ ట్యాక్సెస్కి సంబంధించి ఏమైనా ఫైలింగ్ చేసేటప్పుడు కార్పొరేట్ ట్యాక్స్ అవ్వచ్చు, ఇన్కమ్ ట్యాక్స్ అవ్వచ్చు, వాటిని ఫిల్ చేసేటప్పుడు కనుక ఏమైనా ఇష్యూస్ ఉంటే, లేదంటే తర్వాత కాలంలో అంటే ఏమైనా సరే ఓకే ఎవరికైనా నోటీసులు రావడం ఇలాంటి ఇష్యూస్ ఏమైనా ఉంటే దాన్ని ఎలా పరిష్కరించుకోవడం కోసం. చూడండి ఇక్కడ వివాద్ సే విశ్వాస్ టూ పాయింట్ ఓ స్కీమ్ని కేంద్రం నోటిఫై చేసింది. రెండు వేల ఇరవై ఆరు అక్టోబర్ ఒకటి నుంచి పథకం అమల్లోకి వచ్చింది. ప్రత్యక్ష పన్ను అపీళ్ల సెటిల్మెంట్ల కోసం రెండు వేల ఇరవై నాలుగు జూలైలో ప్రవేశపెట్టిన రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో ఈ పథకం గురించి నిర్మలా సీతారామన్ గారు ప్రకటించారు. ప్రత్యక్ష పన్నులకు సంబంధించిన వివాదాల అపీష్ అపీళ్ల పరిష్కారం కోసం రెండు వేల ఇరవైలో కూడా ఈ పథకాన్ని తీసుకొచ్చారు. అంటే ట్వంటీ ట్వంటీలో కూడా ఫస్ట్ తీసుకొచ్చారండి. తర్వాత మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో కూడా రీసెంట్గా మన మనకు పెట్టిన బడ్జెట్లో కూడా దీని గురించి ప్రస్తావించారండి మనకి మన ఫైనాన్స్ మినిస్టర్ ఆఫ్ ఇండియా. వివాద్ సే విశ్వాస్ పేరిట అమల్లోకి వచ్చిన ఈ స్కీమ్ని సుమారు లక్ష మంది పన్ను చెల్లింపుదారులు సద్వినియోగం చేసుకున్నారంట. దీంతో డెబ్బై ఐదు వేల కోట్లు వచ్చాయంట. అంటే ఏవైతే ఇష్యూస్ ఉన్నాయో ఇవన్నీ క్లియర్ అయిపోగా గవర్నమెంట్కి వచ్చినటువంటి ఇన్కమ్ ఎంత అంటే సెవెంటీ ఫైవ్ థౌసండ్ క్రోర్స్ అనమాట. ఈ వివాద్ సే విశ్వాస్ పథకం ద్వారా డబ్బులు వచ్చాయంట యాక్చువల్లీ. సో దీంట్లో అంటే ఫస్ట్ దాంట్లో డెబ్బై ఐదు వేల కోట్లు వచ్చింది, అందుకని టూ పాయింట్ వన్ కూడా తీసుకొచ్చారు ఇంకా ఏమైనా ఇష్యూస్ ఉంటే క్లియర్ చేయడం కోసం. నెక్స్ట్ యూపీఐ లైట్ పేమెంట్ యొక్క పరిమితిని ఇటీవల రెండు వేల నుంచి ఎంతకు పెంచిందంట? ఎవరు? రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పెంచిందంట రీసెంట్గా. యూపీఐ అంటే తెలుసు కదా మనకి, ఒక యూనిఫైడ్ పేమెంట్ ఇంటర్ఫేస్ అనమాట. మనం ఫోన్పే, గూగుల్ పే అవి వాడతాం కదా అలాగనమాట. సో వాస్తవానికి తీసుకుంటే ఫోన్పే యూజ్ చేసేటప్పుడు మనకి ఓకే మనం ఎవరికైనా ట్రాన్సాక్షన్ చేసినప్పుడు కానీ లేదంటే స్కాన్ చేసినప్పుడు కానీ ఏంటంటే అంటే మన బ్యాంక్ అకౌంట్ చూపిస్తుంది యాక్చువల్లీ. దాంతోపాటు ఆ పైన యూపీఐ లైట్ అని ఒక ఆప్షన్ చూపిస్తుంది. ఏంటి అసలు ఆ యూపీఐ లైట్ కాన్సెప్ట్ అంటే, అందులోనే కనుక మనం డబ్బులు వేసుకుంటే అది ఒక వాలెట్ లాంటిది అనమాట. ఆ వాలెట్లో ఏంటంటే మీరు కనుక ఇదివరకు I think starting five hundred ఉండేదండి, తర్వాత రెండు వేలు చేశారు దాన్ని. ఇప్పుడు రెండు వేల నుంచి ఎంతకు పెంచారన్నది ఇక్కడ. దానివల్ల బెనిఫిట్ ఏంటంటే పిన్ కొట్టక్కర్లేదు అనమాట యాక్చువల్లీ. సడన్గా ఒక యూపీఐ వర్క్ చేయకపోయినా అంటే యూపీఐ పిన్ కొట్టినప్పుడు మనం ఏదైతే సెట్ అండ్ బ్యాంక్ ఉంటుందో ఆ బ్యాంక్ టెక్నికల్ ఇష్యూస్ వచ్చినా ఈ యూపీఐ లైట్ ద్వారా పేమెంట్స్ చేసుకోవచ్చు, స్పీడ్గా అవుతాయి డిజిటల్ పేమెంట్స్. ఎంతకు పెంచారు చూద్దాం. Three thousand, five thousand, ten thousand, fifteen thousand అంటే ఐదు వేలకు పెంచడం జరిగింది. యూపీఐ లైట్ పేమెంట్ని పరిమితిని ఐదు వేలకు పెంచారనమాట. దీంతో పాటుగా Reserve Bank of India monetary policy అంటే బేసిక్గా తీసుకుంటే మొన్న శక్తికాంత్ దాస్ గారు మన గవర్నర్ ఆఫ్ ఆర్బీఐ ఏంటంటే మనకి ఆయన ఏంటంటే Monetary Policy ని ప్రకటించారు. మనందరూ తెలిసిన monetary policy will be announced by the governor of R B I. Okay, M P C committee ద్వారా ప్రకటిస్తారనమాట. ఎంపీసీ కమిటీ డెసిషన్స్ని, Monetary Policy కమిటీకి సంబంధించిన డెసిషన్స్ని. అయితే Monetary Policy కాన్సెప్ట్ ఏంటి? ఏదైతే ఇన్ఫ్లేషన్ ఉంటుందో దాన్ని తగ్గించడమే Monetary Policy యొక్క మెయిన్ కాన్సెప్ట్. ఇందులో repo rate, reverse repo rate, C R R, S L R, bank rate, open market ఆపరేషన్స్కి సంబంధించినవన్నీ కూడా మనకి అనౌన్స్ చేస్తారు. అందులో జీడిపి వృద్ధి అంచనా ఎంత వేస్తారు భారతదేశానికంటే ప్రజెంట్ ఎకనామిక్ ఫైనాన్షియల్ ఇయర్ ఏదైతే ఉందో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు కంటే దాదాపు ఏడు పాయింట్ రెండు శాతం ఉండే అవకాశం ఉందంట, కంటిన్యూ అవుతుందని చెప్పారంటే ఇదివరకు కూడా మనకు అలాగే ప్రకటించారు, అదే కంటిన్యూ అవుతుందని చెప్పారనమాట. ఎందుకంటే ఫ్లక్చువేషన్స్ వస్తూ ఉంటాయి ఎప్పటికప్పటికి. అయితే సార్ మరి అస్తమాటు జీడిపికి సంబంధించిన ప్రకటిస్తూ ఉంటారు కదా సార్, ఏది మనం గుర్తుపెట్టుకోవాలంటే ఎకనామిక్ సర్వేలో ప్రకటిస్తారనమాట. మన ఫైనాన్స్ మినిస్టరు ఎకనామిక్ సర్వేలో ప్రకటిస్తారనమాట. మన ఆర్థిక సర్వేని తయారు చేస్తారు. ఆర్థిక సర్వేని ఓకే ఎవరైతే ప్రవేశపెట్ట అంటే ఫైనాన్స్ మినిస్టర్ గారు ప్రవేశపెట్టేటప్పుడు ఆ సర్వేలో అనమాట లాస్ట్ ఇయర్కి సంబంధించినటువంటి డేటా అంతా కూడా ఉంటుంది, లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్ది. అందులో కరెక్ట్గా చెప్తారనమాట లాస్ట్ ఇయర్ది. సో కాబట్టి ఇవన్నీ ఫ్లక్చువేషన్సే, ఇది అవ్వచ్చు, లేదంటే మనకి ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ కానీ, వరల్డ్ బ్యాంక్ కానీ, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ కానీ ఇవన్నీ కూడా ప్రకటిస్తుంటాయి ఎప్పటికప్పుడుగా భారతదేశానికి సంబంధించిన జీడిపి గురించి. నెక్స్ట్ ద్రవ్యోల్బణం అంచనా కూడా వేశారండి, ఫోర్ పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్ ఉండొచ్చు అంట రిటైల్ ద్రవ్యోల్బణంకి సంబంధించి ప్రకటించారు. లాస్ట్ టైం కూడా ఫోర్ పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్ ఉందన్నారనమాట. యాక్చువల్లీ ఏదైతే మనకి ఎసెన్షియల్ కమ్యూనిటీస్కి సంబంధించినటువంటి రిటైల్ ద్రవ్యోల్బణం ప్రకటిస్తారు. నెక్స్ట్ యూపీఐ లైట్ పరిమితి పెంచారు. సో ఈ మూడు నేను మీకు ఇక్కడ ఇచ్చాను, సో ఇది మీరు చూసుకోవచ్చు. చూడండి, వ్యవసాయ అనుబంధ రంగాల్లో రైతుల ఆదాయం పెంచేందుకు రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లో కేంద్ర కేబినెట్ పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఐదు కోట్లతో ఎన్ని పథకాలను ఆమోదించింది? ఓకేనండి, వ్యవసాయ అనుబంధ రంగాలు అంటే ఏంటి? మనకి ప్రైమరీ సెక్టార్లో అగ్రికల్చర్తో పాటుగా క్యాటిల్ ఫీడింగ్ అంటే పశుపోషణ ఉంటుంది, మత్స్యరంగం ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి, గనులు కూడా ఉంటాయి ప్రైమరీ సెక్టార్లో. సో అందుకనే primary sector minus okay mining తీసేస్తే అగ్రికల్చర్ వస్తుంది అనమాట యాక్చువల్లీ. సో వ్యవసాయం పశుపోషణ కలిపి దీన్ని మనం మిక్స్డ్ అగ్రికల్చర్ అంటాం అనమాట. సో మిశ్రమ వ్యవసాయం అనుకోండి సింపుల్గా చెప్పాలంటే. దాంతోపాటుగా మత్స్యరంగం ఇవన్నీ కూడా ఈ అనుబంధ రంగాల్లో రైతుల ఆదాయం పెంచేందుకు రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లో కేంద్ర క్యాబినెట్ అనమాట ఒక స్కీమ్ని అనౌన్స్ చేసింది. ఓకేనండి, పద్నాలుగు రెండు వందల ముప్పై ఐదు సింపుల్ మీరు గుర్తుపెట్టుకోవచ్చు. ఇందులో నెంబర్ మర్చిపోతే one two three four five ఉన్నాయన్నమాట ఇది కదా, one two three four five. Okay, అలా అలా గుర్తుపెట్టుకోవచ్చు. ఓకే, సో మరి ఎన్ని పథకాలను ఆమోదించిందంటే ఐదు, పది, ఏడు, పన్నెండు అండి. ఏడు స్కీమ్స్ని అనౌన్స్ చేసిందండి. ఓకే, ఏడు పథకాలు ప్రకటించిందనమాట.
రైతుల ఆదాయాన్ని పెంచడానికి అనమాట. ఒకటి డిజిటల్ వ్యవసాయ మిషన్ అండి. రెండోది ఆహార పోషకాహార భద్రత కోసం పంటల శాస్త్ర కార్యక్రమాలు అంటే సైంటిఫిక్ వర్క్స్ అనమాట. వ్యవసాయ విద్య నిర్వహణ బలోపేతం చేయడం కోసం సామాజిక శాస్త్రాలు, ఓకే, అంటే అగ్రికల్చరల్ ఎడ్యుకేషన్ పెంచడం కోసం అనమాట. నెక్స్ట్ సుస్థిర పశువుల ఆరోగ్యం ఉత్పత్తి, ఓకేనండి, పశువులకు సంబంధించినటువంటి ఆరోగ్యం కోసం. నెక్స్ట్ ఉద్యానవన రంగం, అంటే అన్నీ మనకి ఒకటే పశుపోషణ కానీ లేదా ఉద్యానవన రంగం అవ్వచ్చు, మిగతా అన్నీ కూడా అగ్రికల్చర్కి సంబంధించినవే. అలాగే కృషి విజ్ఞాన కేంద్రాలు ఇవి మనకు ఉన్నాయి ఎప్పటి నుంచో, ఓకే, ఇంకెక్కువ పెంచడం. అలాగే సహజ వనరులకు నిర్వహణ, ఏవైతే మనకి న్యాచురల్ రిసోర్సెస్ ఉన్నాయో వాటిని నిర్వహించడం. ఇవన్నీ కూడా మొత్తానికి ఈ ఏడింటికి కలిపి దాదాపు పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఐదు కోట్లు అనమాట క్యాబినెట్ అయితే ఆమోదించడం జరిగిందండి. ఓకే, సో దీనివల్ల ఏంటంటే వ్యవసాయంలోని రైతుల యొక్క ఆదాయం అనేది రెట్టింపు చేయాలి, వ్యవసాయ రైతుల యొక్క ఆదాయం పెంచాలి. ఇందాక మనం అగ్రిష్యూర్ గురించి కూడా చెప్పుకున్నాం. ఇలా మనకి డిఫరెంట్ డిఫరెంట్ స్కీమ్స్ అనేవి మనకి అగ్రికల్చర్లో మనకి చెప్పడం జరిగింది. ఇన్ఫ్యాక్ట్ మీకు ఇండియన్ ఎకానమీలో అగ్రికల్చర్ టాపిక్ మొత్తం చెప్పడం జరిగిందనమాట. అది మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. మనకి history, polity, geography, economy different different courses ఉన్నాయి. ఎకానమీలో అయితే మీకు నా క్లాసెస్ అందుబాటులో ఉంటాయి, వెంకటేష్ పరమంతుల సార్ క్లాస్ అందుబాటులో ఉంటాయి. ఈ ఎకానమీ కరెంట్ అఫైర్స్ కూడా నేను మీకు అందులో కూడా మీకు పోస్ట్ చేయడం జరుగుతుంది అనమాట. ఓకే, పూర్తిగా థియరిటికల్ క్లాసెస్ ఉంటాయి అందులోని. ఓకే, ఎకానమీ కరెంట్ అఫైర్స్ కూడా మీకు సపరేట్గా ఇవ్వడం జరుగుతుంది. అలాగే దానికి సంబంధించిన పీడిఎఫ్లు కూడా మీకు పెడతాం. ఓకేనండి. సో ఇదండి ఈ రోజుకి సంబంధించినటువంటి క్లాసు. ఇంకా ఏదైనా ఎకానమీ కరెంట్ అఫైర్స్ నెక్స్ట్ వీక్లో మనకు కనుక అందుబాటులోకి వస్తే నేను మీకు అది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ప్రతిరోజు మన యూట్యూబ్ ఛానల్లో ఈవినింగ్ ప్రతిరోజు ఒక వీడియో ఉంటుంది మీకు. పాలిటీ కరెంట్ అఫైర్స్ కానీ, ఎకానమీ కరెంట్ అఫైర్స్ కానీ, రెగ్యులర్ కరెంట్ అఫైర్స్ ఏదో ఒకటి వీడియో అయితే ఖచ్చితంగా ఉంటుంది. మీ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ మీ ఎగ్జామ్స్కి ఉపయోగపడే విధంగా మన ఛానల్ యాప్ రెండు కూడా డిజైన్ చేయడం జరుగుతుంది. సో ఇది వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much all of and wish all the best.